Hi friends, ఈరోజు అయితే మరో పద్ధతిలో పూజ సామాగ్రి అయితే క్లీన్ చేసుకుంటామా. ఒక్క పేస్ట్ చాలు, మన పూజ సామాగ్రి అయితే తల తల తలా మెరిసిపోతుంది. ఇదైతే ఒక ఐదే ఐదు నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఈ పేస్ట్ అప్లై చేస్తే చాలు, పూజ సామాగ్రి అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. ఇప్పుడైతే రాండి వీడియోకి వెళ్తాం. ఈ పూజ సామాగ్రి చూడండి ఎలా అయిపోయిందో. ఇదైతే ఒక ట్వంటీ డేస్ అయితే కడగలేదు చూడండి, నల్లగా అయిపోయిందని. సామాగ్రి చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇదైతే ఒక ట్వంటీ రోజులు అయితే కడగలేదు. ఇప్పుడు ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని చింతపండు అయితే మిక్సీలో జార్లో అయితే వేసుకోండి. సారీ, జార్లో అయితే వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు చింతపండు జార్లో వేసుకున్న తర్వాత విమ్ జెల్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. విమ్ జెల్ ఉంటే వేసుకోండి, విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే విమ్ సోప్ అన వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇలా నైస్గా మిక్సీకి పెట్టుకోండి. అయితే నైస్గా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఆ పేస్ట్ అయితే మిక్స్ ఇప్పుడైతే ఆ పేస్ట్ అయితే బౌల్లో అయితే తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత లెమన్ కట్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే ముగ్గులు వేసుకుంటాం, దాన్ని ముగ్గు పిండి అయితే ఒక టూ స్పూన్ తీసుకోండి. రంగోలు వేసుకో, అందరింట్లోనే ఉంటుంది ఇదైతే. ఒక టూ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీపానికైతే అప్లై చేస్తూ చూపిస్తున్నాను. ఒకే ఒక సెకండ్ ఇలా రుద్దుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దితే చాలు, ఒకే సెకండ్ ఇలా రుద్దితే చాలు. ఇదైతే ఇలా అప్లై చేస్తే చాలు, తలతలా మెరిసిపోతుంది. చూడండి, ఇది ఎక్కువగా ఆయిల్ ఆయిల్గా ఉందని చూడండి. ఇలా ఈ ఒకే ఒక నిమిషాన్ని కూడా కాదు, ఒక సెకండ్ ఇలా అప్లై చేస్తే చాలు, ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా అయితే ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి.
ఆయిల్ ఎక్కువగా ఉందని అందువలన ఇలా రుద్దుకొని చూడండి. ఇలా రుద్దు రుద్దుకోండి, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా ఎంత ఆయిల్గా ఉన్న పూజ సామాగ్రి రాగి ఇత్తడి ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ తక్క తీసుకొని ఇలా ఒక సెకండ్ పాటు రుద్దుకోండి. చూడండి, దీపాలు ఎంత అంతా రుద్దుకున్నాను. లెమన్ తొక్కుతో ఇలా అనుకోండి, ఒకే సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లైవ్ దాని, నేనైతే వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైవ్లో కడిగి చూపిస్తున్నాను మీకైతే. పూజ సామాగ్రి చూడండి, కామాచమ్మ దీపం చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో, తలతల మెరిసిపోతుందని చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మీరైతే వీడియో స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. నేనైతే రెండు రకాల పూజ సామాగ్రి అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఫస్ట్, మరొకటి లాస్ట్లో చూపిస్తున్నాను. అందువలన మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉందో చూడండి, ఎంత బాగా తలతలా మెరిసిపోతుంది దాన్ని. ఇప్పుడైతే కొంచెం విమ్ జెల్ వేసుకోండి, ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కడైనా ఉంటుందని అందువలన, లేకపోతే విమ్ సోప్ వేసుకోండి. ఇలా సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తల తల తలా మెరిసిపోతుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది పూజ సామాగ్రి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మనకి వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్నాం. దాన్ని పీతాంబరి పౌడర్ లేకుండా మనం ఏ రుద్ద అవసరం లేకుండా చూడండి ఇలా రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరిసిపోతుందని. ఈ కామాచమ్మ దీపం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీరైతే వీడైతే స్లిప్ చేయకండి. చూడండి ఎంత తలతలతలా కొత్తటిలాగా కనిపిస్తుంది, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది పూజ సామాగ్రి ఇత్తడి రాగి అయితే. ఒక ఐదే ఐదు నిమిషాలు ఉంటే చాలు మన పూజ సామాగ్రి కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే అన్ని వాటర్లో అయితే కడుక్కున్నాను. వాటర్లో కడిగిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడు ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, తడి లేకుండా ఇలా తుడుచుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. కావాలంటే మీకు కొంచెం విభూది ఉంటే విభూది కొంచెం అప్లై చేసుకుంటే నల్లగా కాకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో, కొత్తటిలాగా అయితే కనిపిస్తుందని.
ఇదైతే లైవ్లో అయితే క్లీన్ చేసుకున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మరో పద్ధతి చూపిస్తున్నాను రాండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నాన నానబెట్టుకున్నాం దాన్ని, ఆ వాటర్ ఉంటుందని ఆ వాటర్లో అయితే ఇప్పుడు వినెగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం.
అయితే మరో పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్నాం దాన్ని ఆ చింతపండు అయితే తీసుకోండి. ఆ వాటర్ అయితే ఇప్పుడు వంటలకు చేస్తాం దాన్ని ఆ వినెగర్ తీసుకోండి, లేకపోతే లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జన వేసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత లైవ్లో చూపిస్తున్నాను చూడండి, రాగి చెంబు చూడండి ఎలా ఉందో, నల్లగా అయిపోయిందని. ఈ వాటర్లో ముంచితే చాలు తలతలా మెరిసిపోతుంది చూడండి. వాటర్లో అయితే ఇలా ముంచుకున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకైతే మరో టైం చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లైవ్ చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుంటున్నాను, మరో టైం అయితే చూపిస్తున్నాను చూడండి. బౌల్ పైన బౌల్ అయితే తీసుకున్నాను దాన్ని. ఇప్పుడు ఈ వాటర్ అయితే రాగి చెంబు పైన ఇలా పోస్తున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మన చేతికి ఏ శ్రమ లేకుండా ఏ నొప్పి లేకుండా ఈ వాటర్ ఇలా ముంచితే చాలు తలతల మరుస్తుంది. మీకు ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. రెండు రెండు పద్ధతులు అయితే చూపించున్నాను దాన్ని. మీకు ఏది నచ్చితే, ఏ టిప్స్ నచ్చితే అది లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే రాగి చెంబు అయితే క్లీన్ అయిపోయింది. తల తల తలా అని మెరిసిపోతుంది రాగి చెంబు అయితే. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.